నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని రాజకీయ పార్టీలు కూడా కొంత గెలుపులే లక్ష్యంగా కొంత అభ్యర్థులను నింపినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా కేవలం ఒక్కొక్క సీటుకు సంబంధించి ఆ పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అభ్యర్థుల వేటలో కొంత పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలోనే ఏదైతే ఆ ఒక్క ఎంపీ సీటుకు సంబంధించి రెండు ప్రధాన పార్టీలు అంటే అధికార కాంగ్రెస్, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు రెండు కూడా తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ లోక్సభ నియోజకవర్గం పరిధిలో అభ్యర్థులను ప్రకటించడానికి రెండు పార్టీలు సైతం కూడా తీవ్ర స్థాయిలో శ్రమించాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించి కొంత సవాలుగా మారినటువంటి పార్లమెంట్ స్థానం ఏంటి అని ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే మెదక్ పార్లమెంట్ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించడం కొంత సవాలుగా మారింది బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలకు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ పార్టీల నుండి అభ్యర్థిని పెట్టడానికి కొంత పూర్తి స్థాయిలో తర్జన భర్జన చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మెదక్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏదైతే అధికార కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలకు సంబంధించి మంచి పట్టు ఉన్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు సంబంధించి అవి ఏమీ పనిచేయడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందుకే అభ్యర్థులను ప్రకటించడంలో కొంత పూర్తి స్థాయిలో తర్జన భర్జన పడుతున్నారు అని చెప్పేసి కూడా కొంత చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఎలాగైనా గెలవాలని భావిస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ రెండు పార్టీలు కూడా ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గాన్ని కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అందుకే ఈ సీటుకు సంబంధించి చాలా సీరియస్గా ఉన్నారు. సో ముందు ఒక పార్టీ ప్రకటిస్తే ఆ తర్వాత మరో పార్టీ ఏదైతే ముందు కాంగ్రెస్ ప్రకటిస్తే ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రకటించే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఆ పార్లమెంటు పరిధిలో ఏ పార్టీ నుంచి ఎవరు బరిలోకి దింపుతారు అనేది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పార్లమెంట్ మెదక్ పార్లమెంట్ పరిధిని చూసుకున్నట్లయితే నలభై ఏళ్ల కిందట దివంగత ప్రధానిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ మెదక్ పార్లమెంట్ ప్రాతినిధ్యం వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇప్పుడు అభ్యర్థి ఎంపిక కోసం కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కొంత కసరత్తు చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతంలో కొన్ని దశాబ్దాల పాటు ఈ ప్రాంతం ఏదైతే మెదక్ పార్లమెంటు ప్రాంతం ఉందో కాంగ్రెస్ పార్టీకి కొంత కంచుకోటగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి ఎయిటీ ఫోర్ చూసుకున్నట్లయితే దివంగత నేతగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ మెదక్ పార్లమెంటు స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించి దేశ ప్రధానిగా కూడా కొనసాగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత కాలంలో కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దివంగత మాజీ మంత్రిగా ఉన్నటువంటి బాగారెడ్డి రెండు దశాబ్దాలకు సంబంధించి మెదక్ పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత కాలంలో తెలంగాణ ఉద్యమం మొదలవడంతో మెదక్ పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం తీవ్ర స్థాయిలో దాల్చిందో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కొంత పుంజుకున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఉద్యమం నుండి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంత పార్టీ వరుస విజయాలు సాధిస్తూ వస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పాటైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో పొత్తు కూర్చుకున్నటువంటి పరిస్థితి. సో ఆ ఎన్నికల్లో ఇక్కడ నుంచి టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైతే దివంగత మాజీ ఎంపీగా ఉన్నటువంటి ఆలె నరేంద్ర గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పొత్తు లేకపోయినా కూడా రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ వరుసగా మెదక్ పార్లమెంటు స్థానం నుంచి విజయం సాధించినటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన అనంతరం పూర్తి స్థాయిలో ఏదైతే పది సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో ఇప్పుడు ఆ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికలను కొంత సవాల్గా తీసుకుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తేవాలనే ఉద్దేశంతోనే పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలంతా కూడా కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అందుకే మెదక్ పార్లమెంటు నుంచి కొంత పోటీ చేసే అభ్యర్థిని ఎంపిక చేయడం కోసం కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నటువంటి మెదక్ను తెలంగాణ ఉద్యమ ఫలితంగా కొంత బీఆర్ఎస్ పార్టీ కొంత పెట్టని కోటగా మార్చుకుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అన్ని ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగినా కూడా మెదక్ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఐదింటిలో బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా ఈ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అదేవిధంగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు, సో వీరిని ఎదుర్కొని ఈ నియోజకవర్గంలో విజయం సాధించడం కోసం కాంగ్రెస్ పార్టీ కొంత ధీటైనటువంటి అభ్యర్థిని ఎంపిక చేయాలి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా భావిస్తుంది అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలో పూర్తి స్థాయిలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా అయితే ఐలేని జయరాం రెడ్డి పేరును అధిష్టానం కొంత ఖరారు చేసినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సిద్దిపేట అర్బన్ మండలం మందనపల్లి గ్రామానికి చెందినటువంటి ఫార్మా కంపెనీల అధినేత జయరాం రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ అదేవిధంగా హరీష్ రావులకు సంబంధించి ఇదే పార్లమెంట్ పరిధిలో కొంత ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఆ స్థానం నుండి అభ్యర్థి ఎంపికపై కొంత అధికార కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా దృష్టి సారించింది. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అదేవిధంగా బీసీ నాయకుడిగా ఉన్నటువంటి నీలం మధు సంబంధించి ఇద్దరిలో ఒకరికి అవకాశం కల్పించే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత వార్తలు వచ్చినటువంటి పరిస్థితుల్లో సీఎం రేవంత్ రెడ్డి మాత్రం కొంత ప్రత్యేకంగా ఉమ్మడి మెదక్ జిల్లాల నేతలతో పలు దఫాలు చర్చలు జరిపిన తర్వాత జయరాం రెడ్డికి సంబంధించినటువంటి అభ్యర్థిత్వానికి ఓకే చెప్పినట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ యొక్క అభ్యర్థిత్వానికి సంబంధించి అధికారికంగా ఆయన పేరు ప్రకటించాల్సి ఉంది అని చెప్పేసి కూడా కొంత పార్టీ వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మెదక్ పార్లమెంట్ పరిధిలో సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, మెదక్, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక మెదక్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మిగతా ఆరు స్థానాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్న విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. సో బీఆర్ఎస్ పార్టీని బలంగా దెబ్బ కొట్టాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో అందుకే బలమైనటువంటి అభ్యర్థిని అధికార పార్టీ బరిలోకి దింపనుంది అని చెప్పేసి కూడా ఆ పార్టీ నాయకులు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ వైపు ఆలోచిస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి ఆ బరిలోకి దిగబోయేది జయరాం రెడ్డికి సంబంధించి ఈయన ఏదైతే పూర్తి స్థాయిలో ముగ్గురు అన్నదమ్ములు కూడా ఏదైతే జయరాం రెడ్డి కానీ, ఇంద్రసేనారెడ్డి కానీ, వెంకటరామ్, ఈ ముగ్గురు అన్నదమ్ములు కూడా ఏదైతే వీళ్ళకి సంబంధించి వ్యాపారాలు విజయ్ ఎక్స్ప్లోజివ్స్ అదేవిధంగా వంటి కంపెనీలతో పాటు ఆ కొన్ని ఆసుపత్రులు అదేవిధంగా ఫార్మా కంపెనీలు ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఫార్మా కంపెనీల అధినేత జయరాం రెడ్డిపై కొంత ప్రత్యేక గుర్తింపు ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఉమ్మడి మెదక్ జిల్లాలతో ఆయనకు ప్రత్యేక అనుబంధం ఉంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే ఆ జిల్లా నేతలకు సంబంధించి అధిష్టానం కూడా పూర్తి స్థాయిలో చర్చలు జరిపింది. సో అధిష్టానం చర్చలు జరిపిన తర్వాతనే ఒక క్లారిటీకి వచ్చినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక బీఆర్ఎస్ కూడా ఇక్కడ బలమైనటువంటి నేతను పెట్టాలనే ఆలోచనలో ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి మంచి పట్టు ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు పోవాలనే ఆలోచనలో కొంత బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే బీజేపీ పార్టీ కూడా అభ్యర్థి ఎవరు అనేది పూర్తి స్థాయిలో మెదక్లో తేలిపోయింది. దుబ్బాక మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘునందన్ రావుని బీజేపీ అధిష్టానం అభ్యర్థిగా ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఇక కాంగ్రెస్ పార్టీ కూడా కొంత అధికారికంగా అభ్యర్థిని ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలో ఉమ్మడి మెదక్ జిల్లాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి మంచి పట్టు ఉంది. సో దాన్ని పోగొట్టుకోకుండా ఈ పార్లమెంట్ పరిధిలో మళ్ళీ విజయం సాధించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వ్యూహాలు రచిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆ మెదక్లో అంతగానం సీట్లు సాధించకపోయినా కూడా పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మెదక్ కంచుకోటపై పాగా వేయాలని చెప్పేసి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో ఇటు జగ్గారెడ్డి కానీ, మాజీ మంత్రి దామోదర్, వీరందరూ కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలకు సంబంధించి సీనియర్ నేతలందరూ కూడా ఈ ప్రాంతంపై పట్టు సాధించాలి మెదక్ పార్లమెంట్ పరిధిపై అని చెప్పేసి తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు బరిలో నిలవబోతున్నారు, మెదక్ నుంచి ఎవరు గెలవబోతున్నారు అనేది మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.